ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తున్నప్పుడు, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ వాక్యమును త్రిత్వవాదులు తీసుకొని ఈ విధంగా చెప్పుట మనం వింటూ ఉన్నాం. ఏ విధంగా అంటే, యేసు దైవత్వంలోని మరో వ్యక్తి అని, అదేవిధంగా తండ్రి నుండి వేరైన వాడని చెప్పుటను జరుగుచూ ఉన్నది. అయితే వీరు చెప్పుచున్నట్లు యేసు దైవత్వంలోని మరో వ్యక్తి అయినట్లయితే, అదేవిధంగా దేవుడు త్రిత్వమై ఉన్నట్లయితే వాక్యము ఈ విధంగా రాయబడి ఉండాలి కదా. ఏ విధంగా అంటే, ఆది యందు వాక్యముండెను, వాక్యము త్రిత్వము యొద్ద ఉండెను, వాక్యము త్రిత్వమై ఉండెను అని రాయబడి ఉండాలి కదా. మరి అలా లేదే, ఎందుకంటే దేవుడు ఒక్కడే గనుక. గనుకనే ఆది యందు వాక్యముండెను, వాక్యము తండ్రి యొద్ద ఉండెను, వాక్యము తండ్రి అయి ఉండెను అనే అర్థమును మనం చూడగలం. అయితే వాక్యము అనగా మాట అని అర్థమై ఉన్నది. ఏ విధంగా అయితే ఒక వ్యక్తి ఆయన మాటను వేరు చేయలేమో, అదే రీతిగా దేవుణ్ణి ఆయన వాక్యమును వేరుపరచలేము. గనుక వాక్యం అనున్నది వ్యక్తి కాదు, వాక్యం అంటే మాట అని అర్థం. గనుకనే ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉంటాం. ఆ వాక్యము దేవుడు ఒకటై ఉన్నట్లు యెహోవా యేసుక్రీస్తు అని ఒకే ఒక్క దేవుడై ఉన్నాడు. ఆమేన్.